అది ఓబ్లేస్ సార్.
పేరేంటి? స్నేహ అంటే ఎవరు?
మా కూతురు సార్.
ఇంట్లో వారి అందుబాటులో ఉన్నారా?
అందరూ సార్, ఇద్దరు పిల్లలు కాలేజీ ఉన్నారు సార్.
ఫోన్ ఉందా అండి?
ఉంది సార్.
తీసుకోండి, దానికి ఓటీపీ వస్తుంది చూడండి. నంబర్ చెప్పండి.
Sir, nine nine four nine zero six nine three nine three eight sir.
Three eight.
O T P వస్తుంది.
ఒక నిమిషం, మెసేజ్ వస్తుంది.
నువ్వు తీసుకోమ్మా. ఆ, పాప. వచ్చింది.
వచ్చింది sir. Two five four five five two sir.
ఎంతమంది ఉన్నారండి ఇంట్లో?
సార్, ఆరు మంది ఉన్నారు.
అంటే పనికి పోయేవాళ్ళు ఎంతమంది ఉపాధి?
పని లేదు సార్, నేను కటింగ్ షాప్ ఉద్యోగం చేసుకుంటాను సార్. మా భార్య కూలి పని పోతాను సార్.
నేను కూలి పని పోతాను. బయట.
నేను ఉద్యోగస్తులు కూలి చేసుకుంటాను, పిల్లలు చదువుకుంటున్నారు.
పిల్లలంతా చదువుకుంటున్నారు.
టీవీ లేదా?
లేదు సార్, నాకు
లేదు సార్.
ఇంకా వాషింగ్ మిషన్, ఏసీ, ల్యాప్టాప్, కంప్యూటర్,
ఏ ఏంది లేదు సార్, ఏంది లేదు సార్.
గ్యాస్ కనెక్షన్ ఉందా?
ఉంది సార్.
టూ వీలర్ ఉన్నా కూడా నువ్వేం కమర్షియల్గా వాడట్లే కదా, నీ సొంతానికి వాడుకుంటున్నావు అంతే కదా.
లేదు సార్. టీవీ వస్తుంది సార్, అలాగే డబ్బులు గాలి వస్తుంది సార్.
ఉందిలే సార్, టీవీ వస్తుంది.
అర్థమైంది. ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ ఇంట్లో?
సార్, మేము వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై.
ఏం చదువుతున్నారు పిల్లలు? ఏం చదువుతున్నారు?
సార్, ఇద్దరు బీటెక్, ఇద్దరు డిగ్రీ సార్.
ఇద్దరు డిగ్రీ చదువుతున్నారు.
బీటెక్ అయిపోయిందమ్మా?
లేదు Sir, first
లేదు సార్, ఫస్ట్ ఇయర్.
ఎక్కడ?
sir sir
పేరేంటమ్మా?
రూపా సార్. రూపా. లోపలికి.
ఉండదు. రూప ఎవరు లేరు కదమ్మా ఇక్కడ. లీలావతి,
నా కూతురు సార్.
లీలావతి ఎవరమ్మా?
కూతురు.
మంగళ కదా, తీసుకోండి.
ఉంది సార్, ఉంది సార్. ఇదిగో సార్, అంగదాల లీలావతి, ఆదినారాయణ, పవన్ కుమారు, రూప. రూప అంటే అవును సార్.
మీ పేరు రూపనా?
పంపిస్తాను.
హౌస్ హోల్డ్ ఎలా వచ్చింది ఇది? సెలెక్ట్ హౌస్ హోల్డ్ అంటే వీళ్ళ పేరు ఎందుకు రావట్లేదు?
అంటే ఎవరిదో ఒకరి నేమ్ ఇచ్చినారు సార్ ఇంట్లో వాళ్ళకి.
ఎవరిదైనా ఒక్కరిది ఇచ్చారా?
అవును సార్, ఎక్కువ పిల్లలదే వచ్చింది సార్.
పిల్లలు ఏమొచ్చిందా ఇందులో?
అవును సార్. ఇప్పుడు లీలావతి అంటే ఎక్క కూతురు సార్.
పెన్షన్ వస్తుందమ్మా మీకు?
లేదు సార్.
ఫోన్ ఉందా అండి? మీ అంటే మీ ఫోనా లేకపోతే మీ మీ- మీ ఆయన ఫోన్?
మా ఆయన లేదు.
మీ దగ్గర లేదు కదా? ఇంట్లో మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటున్నారు?
నలుగురు.
ఇంట్లో ఎంతమంది? చాలా అంతే కదా? కమర్షియల్ ఎక్కడ సొంతానికి వాడుతున్నారు అంతే కదమ్మా?
బండి.
బండి బండి దేనికి వాడతారా అటు మీ- బండి
పనికి పోయే సార్.
ఇంటి అవసరాలకే కదా.
అంతే, ఇంటి అవసరం. విద్యుత్ కనెక్షన్ ఉందా?
కరెంట్ ఉంది కదా.
కనెక్షన్ ఉందమ్మా? కరెంట్ ఉంది కదా, ఎంత వస్తుంది బిల్లు?
ఉంది.
విద్యుత్ బిల్ ఎంత వచ్చిందమ్మా?
నాలుగు వందలు నాలుగు వందల డెబ్బై అట్లా వస్తుంది.
తాగునీరు ఎలా ఉందమ్మా? అంటే ట్యాప్ వస్తుందా?
మీకు ఇంట్లో ఉందా కుళాయి?
ఇంటికి నీళ్ళు వస్తుంది.
ఇంట్లో లే, బయట పొలం మోటార్
కాదమ్మా, దానికి ఎలా నీళ్ళు వస్తుంది?
మోటార్ వేసుకుంటే మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ వాటర్ కదమ్మా.
మున్సిపాలిటీ వాటర్ కదా.
ఉంది కదా కుళాయి.
అదే ఇంటి వద్ద కళ కుళాయి నీరు అంతే కదండి. ఈవో పేర్కొన్న ఏ.